ఒక తెల్ల పెన్సిల్ అనేది వైట్ పెన్సిల్ ద్వారా నేను ఇదంతా గీసేస్తున్నాను. చూసారు కదా, ఇలా నేను ప్రతిదీ కూడా నీట్గా గీసుకుంటున్నాను. ఒక పెన్సిల్ తీసుకోవాలి మీరు, తీసుకుని ఇలా ప్రశాంతంగా గీసేస్తే ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ప్రింట్ అయిపోయిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రింట్ అనేది నేను వేసాను ఇక్కడ. ఇప్పుడు చూడండి వర్క్ చేద్దాం. చూడండి, ప్రతి దానికి కూడా ఒక కలర్ అనేది తీసుకోండి. శారీలో ఏదైతే కలర్ మెయిన్ కలర్ ఉందో ఆ కలర్ అవుట్లైన్ అనేది తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లవర్ అనేది నీట్గా మీరు ఫినిషింగ్గా ఉన్నదానికన్నా కొంచెం బాగా వేసుకుంటే ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను, మీరు చూడండి, మీకు తెలిసిద్ది. చూడండి, ఇప్పుడు అసలైన వర్క్ ఈ అవుట్లైన్ అవ్వంగానే ఇక్కడ నుంచి మీరు చేయాల్సిన పని ఏంటంటే 10 నంబర్ సూది అనేది చూశారు కదా, ఈ 10 నంబర్ అనేది సూది ఉంటుంది, సన్న సూది ఇది. ఇది రెండు దారాలు అనేవి తీసుకోండి. ఇలా నేను ఏదైతే రెండు దారాలు తీసుకున్నానో అలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇక్కడ నుంచి చక్కగా చూడండి, ఈ ఫ్లవర్లో నుంచి మధ్యలో నుంచి కరెక్ట్గా ఇక్కడ ఒక లెవెల్లోకి ఇలా తీసుకుని దీంట్లో నుంచి జర్దోసి ముక్క ఎలా అంటే ఒక ముక్క అనేది మీ ముందే చూపిస్తాను చూడండి. ఒక జర్దోసి ముక్క అనేది నీట్గా సూదిలో నుంచి ఇలా తీసుకుని ఈ సూదిలో హోల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ వేలుతో ఇలా ఎక్కించండి. ఎక్కించిన తర్వాత ఏం చేస్తారు, చివరి దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా నేను అనేది లొంగ నాట్ అనేది వేస్తున్నాను, జర్దోసి లొంగ నాట్. ఇక్కడ చూసారా, జర్దోసి లొంగ నాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేవి ప్రతి ఫ్లవర్కి ప్రతి ఏదైతే వంకి ఉంది చూసారా, లోపల షేప్ అనేది తయారు చేశారు చూసారా, ప్రతి దానికి కూడా అలాగే వేసుకుంటూ ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత చక్కగా ప్రతి దానికి కూడా మీరు ఇలా నీట్గా ఈ లొంగ నాట్ అనేది కంప్లీట్ చేయాలి. చూసారా ఎంత ఫినిషింగ్ వచ్చిందో లొంగ నాట్ అనేది, చాలా ఈజీ my dear friends. అలాగే మీరు చేతిలోకి తీసుకుని చక్కగా మీరు ఈ లొంగ నాట్ అనేది వేసుకోండి. ఇలా అనేది పూర్తిగా ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేయాలి ఈ లొంగ నాట్ అనేది. ఇలా అనేది తీసుకెళ్ళి చక్కగా ముడి అనేది నీట్గా మీరు వెళ్ళేటప్పటికి ఆ ఫ్లవర్లో
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
లోకి ఇలా లోపలికి ఇలా తీసుకెళ్ళి ఇక్కడ ఇలా లొంగ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏముండిద్దో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది లొంగ నాట్ అనేది నీట్గా మీరు ఫినిషింగ్గా వేసుకోండి. ఈ ఫినిషింగ్గా లొంగ నాట్ అనేది ఎలా వేయాలి ఏంటనేది మగ్గం వర్క్ యాప్లో కూడా చక్కగా మీరు చూడవచ్చు. మీకు ఈజీ మెథడ్ అనేది కూడా చూపించడం జరిగింది. ఏదైతే మేము కోర్సు నేర్పించే కోర్సు ఉంది కదా మగ్గం వర్క్ యాప్, దీని గురించి వీడియో చివరిలో ఉంది చూడండి.
చూడండి, ఇక్కడ అనేది వేసిన తర్వాత ఈ లొంగ నాట్ అనేది కంప్లీట్గా కంప్లీట్ చేశాను. ఈ మధ్యలో జర్కన్ స్టోన్ రావాలి, దాని మీదే అతికించాలి ఒక డ్రాప్ లాగా ఈ గమ్ వేసి. తర్వాత చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ అనేది ఆల్ మెటీరియల్ అనేది మీకు కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి, మీ ఇంటికి వస్తుందన్నమాట. ఏ మెటీరియల్ కావాలన్నా కూడా చక్కగా ఈ నెంబర్కి కాల్ చేయంగానే మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తారు. దాంతోపాటు my dear friends, మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకునే వాళ్ళు కూడా చక్కగా ఈ నెంబర్కి కాల్ చేయండి.
చూడండి, ప్రతి ఆకుకి కూడా ముందు లోడింగ్ అనేది వేసుకోవాలి. లోడింగ్ అంటే ఏంటి, ఇలా అనేది ఇటు పక్క అనేది జర్దోసితో అట్రండు ఇట్రండు ఇలా లోడింగ్ అనేది నీట్గా ముందు ఒక చిన్నగా 4 4 జర్దోసి ముక్కలతో లోడింగ్ క్రాస్ క్రాస్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ ముడి వేసేయాలి. వేసిన తర్వాత చూడండి, చాలామంది చేసే తప్పు ఏంటి తెలుసా, ఇటు నుంచి వెళ్తారు, ఇలా వెళ్ళకూడదు ఎప్పుడు కూడా, పైనుంచే రావాలి. ఆ పాయింట్ అనేది గమనించండి. పైనుంచి క్రాస్గా వచ్చేయాలి, వచ్చి కిందకి వెళ్ళాలి, ఇదే రూల్ అనమాట. కింద నుంచి వచ్చారనుకోండి, అది షేప్ అనేది సరిగ్గా రాదు, మీకు ఫినిషింగ్ ఏదైతే ఉందో ఆ ఫినిషింగ్ లెవెల్ అనేది మీకు పూర్తి అవ్వదు, అది వంకరగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే పైనుంచే క్రాస్ క్రాస్ లోడింగ్ వెళ్ళండి. ప్రతిదీ కూడా ఇలాగే నీట్గా మీరు ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత ఈ జర్దోసి అనేవి ఇలా ఇటు నుంచి వెళ్ళొద్దు అన్నాను నేను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friend, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఎందుకు వెళ్ళొద్దు అన్నాను, ఇటు నుంచి ఏంటంటే ప్రాబ్లం అనేది ఉంటుంది. ఒక ఏదైతే మీకు లోడింగ్ ఉంది చూసారా, ఆ లోడింగ్ అనేది నీట్గా రాదు. అందుకని మీరు ఎప్పుడు కూడా పైనుంచే వెళ్ళి ఆ ఆకు షేప్ అనేది ఎంతవరకు నింపాలి, ఎంతవరకు దాని షేప్ అనేది కరెక్ట్గా నింపేటట్లుగా మీకు ఐడియా అనేది పైనుంచే వస్తుంది. అందుకని దయచేసి పైనుంచే లోడింగ్ అనేది వేసి కవర్ చేసుకోండి, ఓకేనా. చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది ఏదైతే ఉందో చూసారా, ఇక్కడ కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. ఇలా అనేది స్టిచ్ వేసిన తర్వాత ఇది డైరెక్ట్గా జర్దోసి చైన్ స్టిచ్ లాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా ఏంటంటే దీన్ని ఇలా తిప్పుకుంటూ ప్రతి దానికి అవుట్లైన్ అనేది జర్దోసి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వర్క్ అనేది వస్తుంది. ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ప్రతిదీ కూడా చైన్ స్టిచ్ లాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి, చూడండి, శారీలో ఉన్న వేరే ఏదైతే కలర్ ఉంది చూసారా, ఆ కలర్ రెండో కలర్ అనేది ఇవి ఆకులు అనేవి కుట్టండి. గ్రీన్ అనేవి కుట్టొచ్చు, కానీ ఇప్పుడు ఇలా కాకుండా ఆపోజిట్ కలర్స్ అనేవి నడుస్తున్నాయి కాబట్టి మార్కెట్లో చక్కగా మీరు ఏదైతే సెకండ్ కలర్ ఉందో ఆ కలర్ అనేది అవుట్లైన్ అనేది ఆకులు ఆకులకే కుట్టండి. జస్ట్ ప్రతి ఆకుకి కూడా జస్ట్ అనేది అలా కుట్టుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఈ ఆకులన్నీ అవుట్లైన్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ప్రతి అవుట్లైన్ కూడా సిల్క్ థ్రెడ్ రెండు దారాలతో కుట్టాలి. కుట్టిన తర్వాత ముడి వేసేయండి. చూడండి, జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కాటన్ దారంతో తీసుకుని చక్కగా మీరు ఈ దోసకాయ గింజలు అనేవి నీట్గా వైట్ ముచ్చాలన్నమాట. ఇవి కలర్ అనేవి ఎల్లప్పుడూ అలాగే ఉండిపోతాయి. ఎందుకంటే ఈ కలర్లో ఏంటంటే ఇవి వైట్ కాబట్టి కలర్ పోవు. ఇవి అనేవి నీట్గా మీకు కలర్ అనేవి ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఒకటి వదిలి ఒకటి అనేది ఈ క్రాస్ అనేది వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఒక్క దారంతోనే వెళ్ళాలి, ముడి వేసుకోకూడదు మాటి మాటికి. ఇలా అనేవి క్రాస్ క్రాస్ అనేవి ప్రతిదీ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ముడి వేసిన తర్వాత ఇక్కడ ముడి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు కరెక్ట్గా పక్కన అనేది అటు నుంచి మొదలు పెట్టాలి. ఇలా మొదలుపెట్టి సేమ్ సిచ్యువేషన్ పక్కకు వచ్చి మళ్ళీ ఇంకోటి ఇలా అనేవి ప్రతిదీ కూడా క్రాస్గా మీరు కుట్టుకుంటే ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. ఇక్కడ గ్యాప్ ఉన్నా పర్లేదు, కానీ ఇవి ఇలాగే రావాలి. చూడండి, ఇదంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇక్కడ నుంచి కట్ వర్క్ అనేది వేసుకుని రావాలి. కట్ వర్క్ అంటే ఎలా, ఇక్కడ నుంచి ఒక పద్ధతిగా మీరు కరెక్ట్గా మీరు ఇలా అనేవి ఒక జర్దోసితో ఇలా కుట్టుకుంటూ రండి. ఒక అవుట్లైన్ అనేది కొట్టుకుంటూ వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా కట్ వర్క్ లాగా ఇలా తయారు చేశాను. చేసిన తర్వాత ఎప్పుడైతే మీరు ఈ జర్దోసి మీద నీట్గా ప్రతీది కూడా మూడు మూడు బీట్స్ అనేవి నీట్గా మీరు స్ట్రైట్గా వేసుకోండి. ఇప్పుడు చూడండి కనిపిస్తుందా, ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేవి స్ట్రైట్గా ఇలా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ప్రతీది కూడా ప్రతి మూడు మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకోవాలి, స్ట్రైట్గా వేయాలి లోడింగ్ అనేది. అలా ఇలా స్ట్రైట్గా వేసుకున్నప్పుడు ఈ లోడింగ్ అనేది ఫైనల్గా మీకు తెలియాలంటే ఫైనల్ సబ్జెక్ట్గా ఇదంతా కుట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు లోడింగ్ అనేది ఎలా వచ్చింది. స్ట్రైట్గా వేయాలి, కిందకే స్ట్రైట్గా రావాలి, పైనుంచి కింద వరకు స్ట్రైట్గా లోడింగ్ అనేది రావాలి, క్రాస్ రాకూడదు. దయచేసి ఆ పాయింట్ కూడా గమనించండి. ఇలా స్ట్రైట్ అనేవి మూడు మూడు ప్రతిదీ కూడా స్ట్రైట్గానే రావాలి ఈ లోడింగ్ అనేది. ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి చాలు. స్ట్రైట్ అంటే తిన్నంగా స్ట్రైట్గా రావాలి, క్రాస్ అనేది రాకూడదు. ఇలా లోడింగ్ అంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నేను వర్క్ ఎలా ఉండిద్దో మీకు చూపిస్తాను చూడండి. ఆ డిఫరెంట్ ఉండడానికి కారణమే ఆ స్ట్రైట్గా లోడింగ్ వేయడం.
చూడండి, ఈ లోడింగ్ అంతా అయిపోయింది వర్క్ అనేది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు అనేది నాటు చమ్కీ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఎక్కడైతే మిగిలిపోయింది చూసారా వర్క్ అనేది, అదంతా నాట్ చమ్కీ అనమాట. ఇవి నాట్ చమ్కీస్ అనేవి నీట్గా మీరు ఏ సైజ్ అనేది ఏ చిన్న సైజ్ కావాలో ఆ సైజ్ అనేది ఇలా నాట్ చమ్కీ అనేది నీట్గా మీరు ఒక్కొక్కటి అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా చూడండి, ప్రతి నాట్ చమ్కీ కూడా నీట్గా మీరు ఇలా ఈ పొజిషన్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇట్రండు అట్రండు మధ్యలో ఒకటి మొదలుపెట్టి అట్రండు ఇట్రండు అనేది నాట్ చమ్కీలు అనేవి వేసేస్తే ఇలా అనేవి ఇటు చూసారా, ఇటు రెండు వేస్తే ఆ మధ్యలో సెంటర్లో ఒకటి వేసి ఆ తర్వాత అటు కూడా రెండు రావాలి. చూడండి, ఇటు కూడా రెండు అనేవి వస్తే అది మధ్యలో ఒకటి అటు ఇటు రెండు 5 అయిపోతాయి. 5 అయిపోవడం వల్ల ఏమైందంటే మీకు అది ఏదైతే షేప్ అనేది చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ జర్కన్ అనేది అంటించేయాలి గమ్ పెట్టి. చూడండి, ఇక్కడ కేవలం జర్కన్ లైన్స్ అనేవి, జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేస్తే క్లియర్ అయిపోతుంది. కానీ లైన్స్ అనేవి వేయాలి, అవుట్లైన్ అనేది. ఇది టైలర్ ఎలా కావాలో ఆ షేప్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకుంటారు. కట్ వర్క్ అంటే కట్ వర్క్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది వాళ్ళు చక్కగా కుట్టి ఆ షేప్లో ఏదైతే మడత అనేది కరెక్ట్గా వాళ్ళు కట్ చేసుకుని తీసుకుంటారు అనమాట. ఆ షేప్ అనేది మీరు జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేస్తే వాళ్ళు ఆ షేప్లో అనేది తిప్పుకుంటారు కుట్టేటప్పుడు. ఎవరైతే మిషన్ వర్క్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఆ షేప్లో తిప్పుకుంటారు కట్ చేసుకుని, ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇది అవుట్లైన్ అనేది ఏదైనా అట్రాక్టివ్ కలర్ అనేది ఖచ్చితంగా వేయండి అవుట్లైన్ జస్ట్. ఇప్పుడు చూసారా వర్క్ అది ఇదంతా ఎక్సలెంట్గా ఉందో. ఈ వర్క్ అనేది చాలా చాలా ఈజీగా చేసేవచ్చు my dear friends. అలాగే లోపల పక్క కూడా మీరు ఒక అవుట్లైన్ వేయండి. చూడండి, ఇక్కడ గమ్ బాటిల్తో చక్కగా ఒక డ్రాప్ అనేది వేసుకోండి. గమ్ అనేది ఇలా గమ్ అనేది ఒక్కొక్క చిన్న చిన్న డ్రాప్ అనేది నీట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక జర్కన్తో ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించేయండి. అంటించగానే ఎలా ఉండిద్దో మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి చివరి వరకు వీడియో అనేది. ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చిందో వర్క్ అనేది. ఇలా అనేది మీరు చక్కగా నీట్గా అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఈ లగ్జరీ వర్క్లో ఒక హై లెవెల్ వర్కుల్లో ఇది కూడా వర్క్ ఒకటి అనమాట. ఇది బాగా ట్రెండ్లో ఉంది కాబట్టి, అంటే ఈ వర్క్ అని కాదు, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ డిజైన్ గురించి మీకు ఇలాంటి వర్కులే తయారు చేసి వేసేస్తున్నారు చాలామంది. ఎక్కడైతే బాగా ఎక్కువ రేంజ్లో వర్కులు ఎక్కడైతే నడుస్తాయో అక్కడ ఇలాగే ఓన్గా క్రియేట్ చేసి డిజైన్స్ అనేవి వేస్తారనమాట. చూసారు కదా, ఈ డిజైన్ అనేది చక్కగా మీరు ఇలాగే వేసుకోండి. ఈజీగా మీరు ఈ వర్క్ అనేది చాలా ఈజీగా చేసేవచ్చు. చూపించాను కదా, ఇలా అనేది మీరు పేపర్ అనేది నీట్గా మీరు ఇలా పూర్తిగా డిజైన్ తయారు చేసుకోండి. ఈ డిజైన్ పేపర్ కావాలంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసి చక్కగా మీరు ఫోన్ మీద పెట్టి చక్కగా గీసుకోండి. ఇక్కడ చివర్లో డిజైన్ పేపర్ కూడా మీకు పెడుతున్నాను, చూడండి my dear friends. వీడియోని ఖచ్చితంగా మీరు చూడండి. చాలా చాలా చక్కగా ఈజీగా మీకు ఫస్ట్ నుంచి చూడడం వల్ల మీకు అంత నాలెడ్జ్ అనేది ఎంతవరకు మీకు వర్క్.
చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ డిజైన్ పేపర్ అనేది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని ఫోన్లో చక్కగా జూమ్ చేసి గీసుకోండి. ఈ డిజైన్ పేపర్ ద్వారా ఏంటంటే మీకు ఒక అఫీషియల్ వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు. ఈ వర్క్, ఇలాంటి వర్కులు అనేవి నేను ఓన్గా క్రియేట్ చేసి వేయడం జరుగుతాయి అన్నమాట. ఎన్నో వర్క్స్ అనేవి నేను వేసి ఉన్నాను. కాకపోతే ఈ డిజైన్ అనేది మీ ముందే చక్కగా మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా ఫస్ట్ వీడియో అనేది ఉంది. చక్కగా యూట్యూబ్ ప్లస్లోకి వెళ్ళిపోయి 95 నంబర్ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ పేపర్ అనేది చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని గీసుకోండి. Okay my dear friends, next వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి
చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది. అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి, పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి, సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నామన్నమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.